Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు షౌకత్ అలీ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుంచే క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలని సూచించారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం 10లో ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నట్లు చెప్పారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడలు, సాంస్కృతిక విభాగంలో రాణించాలని సూచించారు. ఈ వేడుకల్లో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
या ब्रह्माच्युत शंकर प्रभृतिभिः देवैः सदा पूजिता.
సూచన.